మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకును మీ కుటుంబాలకు క్షేమం కలుగునగాక. అందరికీ వందనాలు. మీకు విషయం చెబుతాను. అదేమిటంటే, ఎప్పుడు దేవునితో నడవడం, దేవుడు మనతో నడవడం గొప్ప భాగ్యం. కొన్నిసార్లు మనం దేవుని వైపు తిరగక లోకం వైపు తిరుగుతాం. దేవుని వైపు తిరగలేదు గనక దేవుని కాంతి మన మీద పడదు. మీకు ఇంకో మాట అర్థమయ్యే రీతిలో చెప్పనా? సూర్యకిరణాలు ఆకుల మీద పడతాయి. ఆకుల మీద పడితే రూపాంతరం చెంది పిండి పదార్థం తయారు చేసుకుంటాయి. అదే కాంతి కిరణాలు పువ్వుల మీద పడతాయి. ఆ కిరణాలు దానికి రంగులు అద్దుతాయి. అంటే ఆకైనా పువ్వు అయినా సూర్యుడి వైపు తిరగాలి. సూర్యుడు వాటి మీద ప్రకాశిస్తాడు. అన్నీ ఆశీర్వాదకరమైన కార్యాలు జరుగుతాయిగా. కానీ మనుషులు ఏం చేస్తున్నారంటే దేవుని వైపు తిరక్క దేవునికి ఏమి వెనక భాగం చూపించి వెన్ను భాగాన్ని దేవుని వ్యతిరేకంగా నడుస్తున్నారు. ఆ కుటుంబాలు అంతకంతకు నష్టంగాను వేదనగాను కలవరంగాను మిగిలిపోతాయి. అందుకే ఒక చక్కని మాట బైబిల్లో మాట మీకు వినిపించాలని కోరుకుంటున్నాను. అదేమిటో తెలుసా? జెకర్యా గ్రంథం మొదటి అధ్యాయం మూడవ వాక్యం, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును. దేవుని దీవెనలు కావాలి అనుకున్నప్పుడల్లా నువ్వు ఆయన తట్టు తిరిగి చేయి చాపితే నీకెదురుగా ఉన్న దేవుడు గుప్పిలు విప్పి కార్యం చేస్తాడు. నువ్వు ఆయన తట్టు తిరగలేదనుకోండి, వెన్ను భాగం వెనక భాగం చూపించావు అనుకోండి, ఆయన నీకేం మేలు చేయలేడుగా. ఈ రోజున నీ జీవితంలో తగిన ఫలితం ఎందుకు కలగటంలా? ఆ పువ్వుకి రంగులన్నీ అద్దుతుంది ఆ సూర్యుడేగా. ఆకునకు పచ్చని పిండి పదార్థం తయారు చేస్తున్నది ఆ యొక్క కిరణాలేగా, ఆ వేడేగా. ఆ దేవుడే నీ మీద కూడా ప్రకాశిస్తే నువ్వెంతకి తెలివి గలవాడు గనక లోకం వైపు తిరుగుతా, వ్యసనాల వైపు తిరుగుతా, పాపం వైపు తిరుగుతా, పతనం వైపు తిరుగుతా, దేవుడితో నడిస్తే అసలు మనం ఈ లోకంలో బతకలేం అన్నట్టుగా ఒక ఆలోచన కలిగి వ్యర్థమైన మాటలతో నువ్వు దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నావు. వయసు పెరుగుతుంది కానీ రంగులు అద్దపట్టడం లేదుగా, కుటుంబం పెరుగుతుంది కానీ అవసరాలు తీరటం లేదుగా. నీవు దేవుని బిడ్డగా ఉండవలసిన నీవు దేవునికి దూరంగా వెన్నుచూపి పెడుతున్నావుగా. నీ కష్టార్జితం దీవెనకరంగా కానీ, ఆరోగ్యంగా కానీ, పిల్లలకు ఐక్యత కానీ, సమాధాన సంతోషం కానీ కానరావట్లేదుగా. ఇప్పటికే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓ సేవకుడిగా చెప్పగలిగిన మాట, దేవునికి దూరంగా వెళ్ళిపోయి వెన్ను చూపితే కిరణాలు నీ మీద పడవు. బైబిల్ లేఖనం ప్రకారం నీవు ఎప్పుడైతే ఆయన వైపు చూస్తావో ఆయన నీతి సూర్య కిరణాలు నీ మీద పడతాయి. ఆయన రెక్కల నీడ నీకు ఆరోగ్యం ఇస్తుంది. ఎనభై నాలుగో కీర్తనలో కూడా చాలా తేటగా చెప్పిన ఆ వాక్యాన్ని చూస్తే దేవుని మందిరములో ఆయన సూర్యుడును కీడమునై ఉన్నాడు. నీ ముఖకాంతి ఆ రహస్య పాపాను బట్టబయలు చేస్తుంది అంటున్నాడుగా. దేవుని ముఖకాంతి పడకుండానట్లు ఎందుకు దాక్కుంటున్నావు? ఆదామా, అయ్యా నీ సన్నిధికి రాలేను, ఆకులు కప్పుకున్నాను, దిగంబరినై ఉన్నాను అంటే దేవుని సన్నిధికి రాకపోవడానికి కారణం నేరాలు, పాపాలు, ఘోరాలేగా. మరి ఈరోజు ఈ మాటలు విన్నాకైనా దేవుడిచ్చే దీవెనలు, ఐశ్వర్యం, కృప, నెమ్మది, సమాధానం, సంతోషం, రకరకాల దీవెనల పరంపరను పాదనుకుని దూరంగా వెళ్ళి ఆకులు కప్పుకున్న వాళ్ళలాగా వెన్ను చూపి లోకం వైపు ఎందుకు తిరుగుతావు? జీవితం దిగంబరిగా ఉంటావు, అంతా నష్టపోతావు, అవమానమే నీ ఆస్తిగా ఉంటుంది. ఇప్పుడైనా ఒక క్షణం ఆయన వైపు తిరిగి సరి చేసుకుని, అయ్యా నీ వైపు నేను తిరుగుతాను, నా వైపు తిరగవా అని నీవు ఆయన వైపు తిరుగు. ఆయన కిరణాలు, ఆయన వెలుగు, ఆయన వెలుతురు, వేడి అంతా నిన్ను తాకుతుంది. నువ్వు నాటబడిన మొక్కలాగా ప్రజ్వరిల్లుతావు, తేజరిల్లుతావు, అనేకులకు దీవెనకరంగా పెద్ద మానుగా నీవు మారతావు. ఫలభరితంగాను పరిమళ వాసనగాను అనేకులకు దీవెనకరంగా నిన్ను చేయబోతున్నాడు. అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడిగా నేను కోరుకుంటూ ఈరోజు మీ వైపు చేతులెత్తి మీ కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాను. దేవునికి దూరంగా వెళ్ళి తప్పిపోయిన కుమారుడు ఏమి సాధించాడు? దేవుడు కాదనుకున్న దూరంగా వెళ్ళిన ఏశావు తిరిగి ఏమి సాధించాడు? మరి ఈ మాటలన్నీ ఎరిగిన తర్వాత దేవునికి దూరంగా వెన్ను చూపే వ్యక్తులాగా ఎందుకుంటారు? తిరగండి ఆయన వైపు. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రభువు మిమ్మల్ని దీవిస్తాడు. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. దూరమైన వ్యక్తులని, దేవుని ముఖం చూడకుండా నడిచే వాళ్ళని ఒక గొప్ప మార్పు కలుగజేసి కనికరిస్తున్న దేవా, నీ వైపు వాళ్ళు తిరగలిగేట్టుగా సహాయం చేయి. వాళ్ళు నీ యొక్క సకల సంపద పొందగలిగేట్టుగా కృప అనుగ్రహించు. సమస్యలకు పరిహారం కలగాలి. కుటుంబాలు దీవెనకరంగా ఉండాలి. నీవు ఇచ్చే దీవెనల చేత నింపబడి పిల్ల పెద్ద అంతా దీవెనకరంగా ఆరోగ్యంగా ఉండాలి. వాళ్ళకి రక్షణ కలగాలి. పిల్లల వివాహాలైనా, చదువులైనా, ఉద్యోగాలైనా, నివాసాలు లేకపోతే నివాసమైనా, దేహానికి ఆరోగ్యమైన, కష్టార్జితాన్ని దీవెనకరంగాను ప్రతి విషయంలో ఘనమైన కార్యాలు ఇంట్లో జరుగునట్లుగా రక్షణతో నడిపించి దీవెనతో నింపి నడిపించుమని మా ప్రార్థన కోరుకునే వారందరికీ మేలు జరిగేట్టుగా కార్యం చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.